నమస్కారం అండి, నేను Dr. Movva Srinivas మాట్లాడుతున్నాను. పక్షవాతం ఎంత దుర్భరమైందో మనందరికీ తెలిసిందే. హార్ట్ అటాక్ వచ్చిందనుకోండి, హార్ట్ అటాక్ వస్తే మీరు త్వరగా డాక్టర్ వెళ్ళినట్లయితే పూర్తిగా రివర్స్ అయ్యే అవకాశం ఉన్నది. సో దానివల్ల కొంత ఆయాసం వస్తుంది, దాని తర్వాత రికవర్ అయితే కోర్స్ రికవర్ అయితే ఆయాసం ఉంటుంది. ఆ మందుల ద్వారా చాలా వరకు వాళ్ళు బాగానే ఫంక్షన్ చేస్తుంటారు. పక్షవాతం వచ్చినట్లయితే వాళ్ళకి మాట పడిపోతుంది, కాలు చేయి పనిచేయదు బతికినట్లయితే. సో ఆ తర్వాత వాళ్ళ లైఫ్ నార్మల్గా ఎప్పటికీ కాదు, ఒక్కొక్కసారి వాళ్ళు మంచాన పడి ఉండాల్సినటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఈ పక్షవాతం ఏంటి, అది ఎందువల్ల వస్తుంది, దాన్ని మనం తెలుసుకుందాం ఇప్పుడు. పక్షము అంటే సగం తెలుగులో, వాతము అంటే కోర్స్. సో పక్షవాతం అంటే సగ భాగాన్ని ఏదైతే ఎఫెక్ట్ చేస్తుందో దాన్ని పక్షవాతము అంటారు. సో ఈ పక్షవాతం రెండు రకాలు. సో ఈ పక్షవాతము మెదడులో వస్తుంది. మెదడు సంబంధించిన, మెదడు రక్తనాళాలకు సంబంధించిన ప్రధానమైనటువంటి ప్రాబ్లం. గుండెలో రక్తనాళాలు బ్లాక్ అయితే దాన్ని హార్ట్ అటాక్స్ అంటారు. అదే రక్తనాళాలు మెదడులో బ్లాక్ అయితే అది వచ్చేది పక్షవాతం. సో రక్తనాళాలు బ్లాక్స్ అవుతాయి అనేటటువంటిది ఒక ప్రధానంగా ఒకటి జబ్బు లక్షణం. సో అవి గుండెలో కొలెస్ట్రాల్ వల్ల, అలాగే రక్తం గడ్డగట్టడం వల్ల, ముఖ్యంగా ఈ రెండు కారణాలు గుండెలో బ్లాక్ అవుతాయి. మెదడు రక్తనాళాలు గుండె రక్తనాళాల కంటే సన్నగా ఉంటాయి, చిన్నగా ఉంటాయి. అంటే దాని గోడ సన్నగా ఉంటుంది, దాని పరిమాణం చాలా చిన్నగా ఉంటుంది. ఎందుకు పైకి వెళ్తే మెదడులోకి రక్త ప్రసారం కోసం చాలా ఎక్కువగా అది బ్రాంచ్ అవుతుండటం వల్ల సన్నగా చిన్నగా రక్తనాళాలు ఉండడం అనేది జరుగుతుంటుంది. సో దాంట్లో కొలెస్ట్రాల్ కంటే కూడా రక్తం గడ్డలు పోయి దాన్ని బ్లాక్ చేయడం అనేది ప్రధానంగా జరుగుతుంటుంది. ఈ రక్తం గడ్డలు గుండె నుంచి కానివ్వండి, ఇక్కడ మెడ రక్తనాళాల నుంచి, మెద రక్తనాళాల్లో ఎక్కువ ఫ్యాట్ పట్టేసి ఈ ఫ్యాట్ కానివ్వండి, ఎక్కడి నుంచి అన్నా చిన్న చిన్న రక్తం గడ్డలు కానివ్వండి మెదడుకు పోయి ఈ రక్తం గడ్డ చిన్న చిన్న రక్తనాళాలు బ్లాక్ చేసి ఈ ఎక్కడైతే రక్తనాళం బ్లాక్ అవుతుందో ఆ రక్తనాళం బ్లాక్ చేసినటువంటి ఆ టెరిటరీ, ఆ మెదడు భాగం దెబ్బతిని అది సరిగ్గా పనిచేయడం మానేస్తుంది. కామన్గా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే కుడి పక్కన మెదడు డ్యామేజ్ అయితే ఎడం పక్కన శరీరం ఎఫెక్ట్ అవుతుంది, ఎడం పక్కన మెదడు డ్యామేజ్ అయితే కుడి పక్కన శరీరం ఎఫెక్ట్ అవుతుంది. సో ఒక పక్క చెయ్యి కాలు పనిచేయట్లేదంటే ఆపోజిట్ బ్రెయిన్ ఎఫెక్ట్ అయిందని అనుకోవాలి. బేసిక్ నేను చెప్పినట్టుగా ఎక్కువ శాతం ఇది రక్తం గడ్డ పోయి మెదడులో కూర్చుని ఆ మెదడు సంబంధించినటువంటి ఆర్టరీని డ్యామేజ్ చేయడం వల్ల జరుగుతూ ఉంటుంది. ఇంకొంతమందికి ఏంటంటే ఆ సన్న రక్తనాళాలు చిట్లి సడన్గా రక్తస్రావం ఎక్కువ వచ్చేసేసి ఆ బ్లడ్ అంతా తల మెదడంతా కూడా రక్తం వచ్చేసేసి రక్తం బ్రెయిన్ని కంప్రెస్ చేసేసి ఇది జరుగుతుంది. ఇది కూడా ఎమర్జెన్సీ. ఇది సో పక్షవాతాల్లో ఒక రకం రక్తం గడ్డ వల్ల వస్తుంది. ఇంకొకటి సడన్గా రక్తనాళం చిట్లి వస్తుంది. రక్తం ఎప్పుడు చిట్లుతుంది? రక్తనాళాల్లో ప్రెషర్ చాలా విపరీతంగా ఉన్నప్పుడు. బీపీ కామన్గా ఉన్న వాళ్ళకి, బీపీ అధికంగా ఎక్కువ కాలం అన్కంట్రోల్డ్గా ఉన్న వాళ్ళకి రక్తనాళాల చిట్లి ఈ పక్షవాతం రావడం అనేది చాలా చాలా కామన్గా మనం చూస్తూ ఉంటాం. సో కొంచెం తక్కువ వయసు ఉన్న వాళ్ళు పక్షవాతం వస్తుంటే అది రక్తం గడ్డ వల్ల వస్తుంది. గుండె ఇర్రెగ్యులర్గా కొట్టుకున్నప్పుడు గుండెలో రక్తం గడ్డగట్టి ఒక్కసారి ఇది పైకి మెదడుకు వెళ్ళి ఇది జరగడం అనేది కామన్గా చూస్తుంటాం. కాస్త వయసు ఎక్కువ, 65, 70, 70 తర్వాత వాళ్ళకి ఎక్కువగా బీపీ అధికంగా మందులు వేసుకోకుండా అన్కంట్రోల్డ్గా ఎక్కువ కాలం ఉన్నట్లయితే ఆ ప్రెషర్ తట్టుకోలేక రక్తనాళాల చిట్లి రక్తస్రావం అయి హెమరేజిక్ స్ట్రోక్ అంటారు. స్ట్రోక్ అంటే గుండెకి సంబంధించింది కాదు. స్ట్రోక్ అంటే పక్షవాతాన్ని మాత్రమే మనం స్ట్రోక్ అనడం జరుగుతుంటుంది. గుండెకి వచ్చినట్టు దాన్ని స్ట్రోక్ అనరు. జనరల్గా టెక్నికల్గా డాక్టర్లు మాట్లాడే పరిభాషలో స్ట్రోక్ అంటే మెదడుకు సంబంధించింది, పక్షవాతాన్ని మాత్రమే స్ట్రోక్ అనడం జరుగుతూ ఉంటుంది. సో నేను చెప్పాను రెండు రకాలు, ఒకటి రక్తం గడ్డగట్టడం, ఇంకోటి రక్తస్రావం అవ్వడం. రక్తస్రావం అవడంలో బీపీ వల్ల కావచ్చు, ఒక్కొక్కసారి రక్తనాళాల్లో ఆ బీపీ వల్లనే చిన్న చిన్న ప్రొజెక్షన్స్ లాగా ఫార్మ్ అయ్యి మళ్ళీ బీపీ ఎక్కువ ఉండటం, అది చీట్లి ఇది రావడం జరుగుతూ ఉంటుంది. అందుకనే మీరు చూసినట్లయితే ఇది సడన్గా ప్రాణం పోయేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ మెదడులో కనుక రక్తస్రావం అయినట్లయితే VVIPs, presidents, prime ministers, chief ministers వీళ్ళకి అందుకనే రెగ్యులర్గా సంవత్సరానికి ఒక్కసారి వాళ్ళకి ఏం చేస్తారంటే ఈ మెదడు రక్తనాళాలు సరిగ్గా ఉన్నాయా లేదా పరీక్ష చేసుకోవడానికి యాంజియోగ్రామ్స్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి అమెరికన్ ప్రెసిడెంట్కి ఇలా చేయడం అనేది చాలా కామన్గా జరుగుతుంటుంది. ఆ టైంలో కామన్ కొలనోస్కోపీ లెవెల్ని రెగ్యులర్గా సంవత్సరానికి ఒకసారి అమెరికన్ ప్రెసిడెంట్కి చేస్తారు. వాళ్ళు చేసినప్పుడు ఒకవేళ అనస్థీషియా ఇవ్వాల్సి వస్తే తన ఆఫీస్ చూసుకోవడానికి టెంపరీగా నా పనులన్నీ కూడా నా వైస్ ప్రెసిడెంట్ చేస్తాడు అని డిగ్రీ రాయడం జరుగుతూ ఉంటుంది. సో గంట పాటు వైస్ ప్రెసిడెంట్ మొత్తం అంతా చూసుకోవాల్సిన అవసరం పడుతుంటుంది. సో ఇట్లా అంటే సంవత్సరానికి ఒకసారి వాళ్ళు మెదడులో రక్తనాళాలు సరిగ్గా ఉన్నాయా లేదా, ఎక్కడన్నా చిట్లిపోయే అవకాశం ఉందా అని చెప్పేసి ముందే వాళ్ళు పరీక్ష చేసుకొని చూసుకుంటుంటారు. అఫ్కోర్స్ బీపీ నియంత్రణ ఎలాగో పెడతారు. సో ఇది అఫ్కోర్స్ జనరల్గా జరగడానికి చెప్తున్నాను basic. Coming back to the point, పక్షవాతం అంటే ఎందుకు వస్తుందో చెప్పాను మీకు నేను. ఒకటి, ఆ రక్తం గడ్డ గుండె చలనం ఇరెగ్యులర్గా ఉన్నప్పుడు కానివ్వండి, మెదడుకి గుండె నుంచి పోయేటటువంటి మెడల్ భాగంలో ఉన్నటువంటి రక్తనాళాల్లో కొవ్వు బట్టి ఆ కొవ్వు పైకి వెళ్ళినా కూడా ఇది జరుగుతూ ఉంటుంది. ఇంకొకటి రక్తస్రావం జరగటం వల్ల జరుగుతుంది. సో ఇది ఆపోజిట్ లాగా వస్తూ ఉంటుంది, అది కూడా చెప్పాను మీకు నేను. సో ఇది తెలుసుకోవడం ఎట్లా అనడానికి ఒక ఆల్గోరిథం డెవలప్ చేశారు. సో ఇది ఎమర్జెన్సీస్లో కానివ్వండి, ప్రజలందరూ కూడా తెలుసుకునే విధంగా ఉండటానికి బీ ఫాస్ట్, బి అంటే ఇంగ్లీష్ పదాల్లో BEFAST, be fast అనేటటువంటిది ఒక ఆల్గోరిథం డెవలప్ చేయడం అంటూ జరిగింది. బి అంటే ఏమిటి?
బి ఫర్ ఏ, బి రెండో బి అక్షరం. బి అంటే మీకు సడన్గా బ్యాలెన్స్ తప్పినట్టు మీకు అనిపిస్తోందా? మీరు నడుస్తుంటే సడన్గా మీకు బ్యాలెన్స్ తప్పుతోంది, నడవడానికి కష్టంగా ఉన్నది, మీ అడుగులు స్ట్రైట్గా పోవడం లేదు, అటు ఇటుగా తూలుతున్నారు మీరు అన్నట్టుగా ఉంటే బ్యాలెన్స్ తప్పడం. సో మీకు సడన్గా మీరు బ్యాలెన్స్ తప్పడం చూస్తున్నారా? రెండోది బిఈ, ఈ ఫర్ ఐస్, కళ్ళు. సడన్గా మీకు ఒకళ్ళు ఇద్దరిద్దరుగా కనిపిస్తున్నారా, లేకపోతే ఒక కంట్లో సడన్గా చూపు మందగించిందా? ఈ రెండు. సో బిఈ. తర్వాత ఎఫ్ఏఎస్టి ఫాస్ట్. ఫాస్ట్ ఎఫ్ అంటే ఫస్ట్ ఎఫ్ ఫేస్. సడన్గా ఫేస్ ఒక భాగం సరిగ్గా డ్రూపింగ్ వస్తుంది, మీకు చూసే వాళ్ళకి తెలుస్తుంది. మీకు ఎలా తెలుస్తుంది? ఇక్కడ నుంచి కనుక లాలాజలం సరిగ్గా కారిపోతుందా, మీరు మాట్లాడుతుంటే ఒక భాగం సరిగ్గా ఫేస్ పనిచేయడం లేదా, మీకు ఒక భాగం ఫేస్ స్పర్శ తెలియడం లేదా, అయితే ఇట్లా పక్కకు వచ్చేసిందా? Especially angle of the mouth, ఈ పెదాలకి అటుపక్క ఇటుపక్క ఉండేవి ఇట్లా కిందకు వచ్చేసింది అనుకోండి, అది ఇది పక్క సరిగ్గా పనిచేయనట్టు లెక్క. అలాగే ముక్కు పక్క భాగంలో ఉండేటువంటి ఫోల్డ్ ఉంటుంది. ఈ ఫోల్డ్ ఇక్కడ ఈ కండ బాగున్నట్లయితే ఈ ఫోల్డ్ క్లియర్గా ఉండాలి. కొంతమందికి ఈ కండ సరిగ్గా పనిచేయక ఈ ఫోల్డ్ సరిగ్గా ఉండదు, ఫ్లాట్ అయిపోయి ఉంటుంది, ఇలా కిందకు వచ్చేస్తుంది. ఇది సో ఫేస్కి సంబంధించినటువంటిది ఇది. సో ఫేస్ డ్రూపింగ్ ఉందా, సో ఇక్కడ యాంగిల్ ఆఫ్ the mouth కిందకు వచ్చిందా, ఈ ముక్కు పక్కనటువంటి ఫోల్డ్ కిందకు వచ్చిందా, లేకపోతే మీరు లాలాజలం వచ్చేస్తుందా, మాట్లాడుతుంటే ఇటు పక్క సరిగ్గా పనిచేయట్లేదు అనిపిస్తుంది. కొన్ని మీకు తెలుస్తాయి, కొన్ని ఎదుటి వాళ్ళకి తెలుస్తాయి. డ్రూపింగ్ ఎదుటి వాళ్ళకి బాగా తెలుస్తుంది, లేకపోతే మీరు అద్దంలో చూసుకోవాలి. కానీ లాలాజలం రావడం, స్పర్శ తెలియకపోవడం, మాట్లాడుతుంటే ఇది ఇట్లా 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 పక్కకు రావడం, ఇట్లాంటివి మీకు తెలుస్తాయి. So F for face. తర్వాత ఎఫ్ఏ, ఏ అంటే చెయ్యి. మీరు మాట్లాడుతుంటే సడన్గా అంటే పనిలో ఉండగా చెయ్యి సడన్గా పవర్ తగ్గిపోయి కిందకు వచ్చేసింది, లేదా సడన్గా స్పర్శ తెలియట్లేదు, మీరు ఏమైనా పట్టుకోవాలనుకుంటే గ్లాస్ పట్టుకోవాలన్నా ఆబ్జెక్ట్ పట్టుకోవాలన్నా బలం తగ్గిపోయింది మీకు, ఒక చెయ్యి సడన్గా పవర్ తగ్గిపోయింది. FA, A for arm, arm అంటే చెయ్యికి సంబంధించిన బలం తగ్గిపోవడం. తర్వాత ఎస్ ఫర్ స్పీచ్, మాటలు ముద్ద ముద్దగా మాటలు వస్తున్నాయి, మీరు మనసులో ఒకటి అనుకుంటున్నారు, అది మాటల రూపంలో బయటికి రావడం లేదు. ఇది కామన్గా రెండు జరుగుతూ ఉంటాయి. లేకపోతే అసలు మాటే పడిపోయింది, మాటే మాట్లాడటం కుదరడం లేదు. సో మూడోది స్పీచ్, మాట సంబంధించినటువంటి ముఖము, చెయ్యి, మాట. లాస్ట్ the T, T for అంటే టైం, అంటే మీరు ఎంత త్వరగా మీరు డాక్టర్ వెళ్ళగలిగితే అంత మంచిది. సో ఎఫ్ఏఎస్ మూడు. సో బిఎఫ్ ఫాస్ట్లో బిఈఎఫ్ఏఎస్టి, బి నేను చెప్పినట్టు బ్యాలెన్స్ తప్పడం, కళ్ళు సంబంధించి ఉంటే తేడాలు రావడం, ఎఫ్ ఫేస్కి సంబంధించిన సగం ఫేస్లో తేడాలు రావడం, తర్వాత చెయ్యికి సంబంధించినటువంటి పవర్ తగ్గిపోవడం, లాస్ట్ది మాటలో తేడా రావడం, ఇలాంటివన్నీ ఏదైనా ఉన్నట్లయితే కనుక మీరు 3 గంటల లోపల కనుక మీరు త్వరగా ఈ సిమ్టమ్స్ ఎప్పుడు మీరు నోటీస్ చేస్తారో త్వరగా మీరు కనుక 3 గంటల లోపల డాక్టర్ దగ్గరికి వెళ్ళినట్లయితే వాళ్ళు ఈ గడ్డ, మెదడులో గడ్డ కరగడానికి ఒక ఇంజెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఇంజెక్షన్ ఇస్తే ఇంత భయంకరమైనటువంటి ప్రాబ్లం ఉన్నది పూర్తిగా రివర్స్ అయ్యేటటువంటి అవకాశం మనకున్నది. సో ఈ చిన్న రక్తం గడ్డ పైకి పోతుందని చెప్పి కోర్స్ మీరు హాస్పిటల్కి వెళ్ళగానే వాళ్ళు ఏం చేస్తారు, ఫస్ట్ సిటీ స్కాన్ తీస్తారు. సిటీ స్కాన్ తీసి ఇది రక్తం గడ్డనా రక్తస్రావమా, లేకపోతే రక్తం గడ్డ చిట్లిందా లేదంటే రక్తం గడ్డనా అని చేయడానికి సిటీ స్కాన్ ప్లెయిన్ సిటీ స్కాన్ తీస్తారు. ప్లెయిన్ సిటీ స్కాన్లో రక్తస్రావం కాదు, ఎందుకంటే పూర్తిగా డిఫరెంట్. ఒకవేళ రక్తం గడ్డ, రక్తం నాళం చిట్లి రక్తం వచ్చేసింది అనుకోండి, మనం రక్తం గడ్డ కరిగే ఇంజెక్షన్ ఇస్తే ప్రమాదం అయిపోతుంది. సో రెండు ఆపోజిట్ ట్రీట్మెంట్, ఒకటి రక్తం గడ్డ, ఒకటి రక్తస్రావము, పూర్తిగా ఆపోజిటివ్ కదా. సో ఇవి తెలుసుకోవడానికి ఫస్ట్ సిటీ స్కాన్ చేస్తారు. సిటీ స్కాన్లో బ్లీడింగ్ లేదు అని నిర్ధారణ చేసుకున్న తర్వాత ఎంఆర్ఐ తీస్తారు. ఎంఆర్ఐ తీసిన తర్వాత ఎంఆర్ఐలో బ్లీడింగ్ రూల్ అవుట్ అయిపోయింది సిటీ స్కాన్ కాబట్టి ఎంఆర్ఐ రక్తం గడ్డ ఉన్నది, ఆ గడ్డ ఎక్కడ ఉన్నది, గడ్డ ఎంత సీరియస్నెస్గా కండిషన్ ఉన్నది తెలుసుకోండి. సిటీ తర్వాత ఎంఆర్ఐ తీస్తారు. సిటీ ఎంఆర్ఐ రెండు తీసిన తర్వాత వాళ్ళకి ఒకవేళ రక్తం గడ్డ మాత్రమే ప్రాబ్లము అని నిర్ధారణ అయిన తర్వాత వెంటనే ఆ గడ్డ కరగడానికి ఇంజెక్షన్ ఇచ్చే అవకాశం ఉంటుంది. 3 గంటలు ఒకవేళ మెదడు ఈ చిన్న మెదడు భాగంలో కనుక ఈ బ్లాక్ వచ్చినట్లు, ఈ రక్తం గడ్డ ఉన్నట్లయితే 4.5 గంటల దాకా కూడా ఇది ఇవ్వచ్చు. 3 నుండి 4.5 గంటల లోపల మీరు ఒక ఈ ఫెసిలిటీ రక్తం గడ్డ కరిగించే ఇంజెక్షన్ ఉన్నటువంటి ఫెసిలిటీకి వెళ్ళగలిగితే వాళ్ళు ఇంజెక్షన్ ఇస్తే పక్షవాతం పూర్తిగా రివర్సిబుల్ అవుతుంది. వయస్సు నిమిత్తం లేకుండా. ఇప్పుడు సరే ఈవిడికి 85 ఏళ్ళు ఉన్నాయి కదా, ఏమి ఇస్తే ఏం చేయాలి అనుకుంటారు. కానీ ఆ 85 ఏళ్ళ ఆవిడ పక్షవాతం వచ్చి మంచం మీద పడింది అనుకోండి, సంవత్సరాల తరబడి ఆవిడ కష్టపడుతుంది, మాట లేక బెడ్ సోర్స్ వచ్చి చేతులు కాళ్ళు ఆడక తిండి తినడానికి లేక ఆవిడ కష్టపడుతుంది. ఆవిడ కష్టపడితే మనం కష్టపడాలి, పక్కన ఉన్న వాళ్ళం అందరం కూడా. సో వయస్సుతో నిమిత్తం లేకుండా పక్షవాతం ఉన్న వాళ్ళందరూ కూడా నేను చెప్పినటువంటి సిమ్టమ్స్ నోటీస్ చేసినట్లయితే 3 నుండి 4.5 గంటల లోపల మీరు హాస్పిటల్కి చేరగలిగితే ఈ ఇంజెక్షన్ అప్పుడు ఇంజెక్షన్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఈ ఇంజెక్షన్ టీపీఏ అన్నటువంటి ఇంజెక్షన్, టీపీఏ ఇంజెక్షన్ ఇచ్చినట్లయితే కనుక అప్పుడు, లేదా టెనెక్టిప్లేజ్, 2 టీలు గుర్తుపెట్టుకోండి, టీపీఏ టెనెక్టిప్లేజ్, ఈ రెండు ఇంజెక్షన్లో ఏది ఇవ్వగలిగినా పూర్తిగా పక్షవాతం తగ్గిపోతుంది. పక్షవాతం తగ్గినట్లయితే వాళ్ళకి మాట పడిపోయి, చెయ్యి పడిపోయి, కుడి చెయ్యి పడిపోయి ఇక ఎప్పటికీ పర్మనెంట్గా ఇంతే అన్నటువంటి సిట్యువేషన్ నుంచి మాట వచ్చి చెయ్యి వచ్చేటటువంటి సిట్యువేషన్ మనం తేగలిగితే పేషెంట్ జీవితంలో మనం ఎంత మంచి చేసినటువంటి వాళ్ళు అవుతాం. పక్కన మన ఇంట్లో వాళ్ళు కష్టపడితే మనం పడాల్సిందే కదా. సో వాళ్ళ ఎమోషనల్ బాధే కాకుండా మనకు అవి అవి ఇవి చేయడం మనం కూడా మనం లేకపోతే డిస్టర్బ్ అవుతుంది. ఇవన్నీ కూడా నివారించుకోవచ్చు. సో ఈ నాలెడ్జ్ తెలుసుకోండి, ఎక్కడన్నా రాసుకోండి. బీ ఫాస్ట్ అనేది BEFAST ఇది గూగుల్లో ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. పెద్దవాళ్ళు ఉన్నప్పుడు, షుగర్ ఉన్నప్పుడు, సో వీళ్ళందరికీ పక్షవాతం వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఆ సిమ్టమ్స్ నోటీస్ చేసి డాక్టర్ తీసుకువెళ్ళి వాళ్ళని కాపాడి మీరు హీరోలు కండి. నమస్కారం.